నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. ఈ నెల 14న రాష్ట్ర బంద్. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టేకు నిరసనగా ఈ నెల 14న రాష్ట్ర బంద్కు ఆర్. కృష్ణయ్య పిలుపునిచ్చారు. అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున బంద్ నిర్వహిస్తామన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్న అన్ని రాజకీయ పార్టీలు తమకు మద్దతు ఇవ్వాలని కోరారు. 42% బీసీ రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధమైనవి, న్యాయబద్ధమైనవిగా పేర్కొన్నారు. దయచేసి దీనికి ఎవరూ అడ్డు రావద్దని కోరారు. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లను ఇవ్వడానికి 9వ షెడ్యూల్లో చేర్చడం ద్వారా రాజ్యాంగ సవరణ అవసరమని గంగుల కమలాకర్ తెలిపారు. జీవో ద్వారా 42% రిజర్వేషన్లను ఇచ్చినట్లయితే ఎన్నికలు జరగవు అని, సుప్రీంకోర్టు 50% మించరాదు అని ముందే తీర్పు ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ జీవో కోర్టులో నిలవదని రేవంత్ రెడ్డి, మంత్రులు, రాష్ట్ర ప్రజలకు తెలిసిన విషయం అని ఆయన చెప్పారు. అసెంబ్లీలో దీని గురించి ఆయన మాట్లాడినప్పుడు మంత్రులు తనపై తీవ్రంగా ప్రతిస్పందించారని గంగుల కమలాకర్ తెలిపారు. తిరుమలలో టీటీడీపై సోషల్ మీడియాలో అసత్య ప్రచారం జరిగిందని ఫిర్యాదు మేరకు మహమ్మద్ రఫీక్ అనే వ్యక్తిపై కేసు నమోదు చేశారు. తిరుమల వన్ టౌన్ పోలీసులు ఈ కేసును దర్యాప్తు ప్రారంభించారు. వివరాల ప్రకారం రఫీక్ తన ఫేస్బుక్ ఖాతాలో తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో ఒక యువతి రీల్స్కు తప్పుడు వివాదాస్పద క్యాప్షన్ జోడించి టీటీడీ చైర్మన్, సిబ్బందిని లక్ష్యంగా చేసుకున్నారు. ఈ పోస్టు ద్వారా ప్రజల్లో అపోహలు, ద్వేషభావాలు పెంపొందించబడ్డాయని టీటీడీ విజిలెన్స్ విభాగం పేర్కొంది. వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఏపీలో దుర్మార్గమైన ప్రభుత్వం నడుస్తోందని ఎంపీ అవినాష్ రెడ్డి ఆరోపించారు. రైతుల సమస్యలపై ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, పంట నష్టం, ఇన్సూరెన్స్ సమస్యలను వైఫల్యం అని తెలిపారు. మద్దతు ధరతో ఒక్క కేజీ ఉల్లి కూడా కొనలేదని, కనీస మద్దతు ధరపై జీవో కూడా జారీ చేయలేదని ఆయన ఫైర్ అయ్యారు. రైతులు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. కనీస మద్దతు ధర 1200 రూపాయలతో ఉల్లి కొనుగోలు చేయాలని ప్రభుత్వం ముందుకు రావాలని డిమాండ్ చేశారు. అయోధ్యలో భవ్యంగా నిర్మిస్తున్న శ్రీరామ జన్మభూమి మందిరం చివరి దశకు చేరింది. ఈ సందర్భంగా ఒక చారిత్రక క్షణం సమీపిస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ నవంబర్ 25న అయోధ్యలోని రామమందిరం శిఖరంపై 21 అడుగుల ఎత్తైన ధర్మధ్వజాన్ని ఎగిరేస్తారు. ఇది రామజన్మభూమి మందిరానికి మరో చారిత్రక ఘట్టాన్ని సృష్టిస్తుంది. మందిర నిర్మాణం కొనసాగుతుండగా భక్తులు మరియు దేశవ్యాప్తంగా ప్రజలు ఈ ఘటనకు భారీ ఎగ్జైట్మెంట్తో ఎదురుచూస్తున్నారు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ హర్యానా ఐపీఎస్ అధికారి వై పూర్ణకుమార్ ఆత్మహత్యను జాతి వివక్ష సంబంధంగా చూపించారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్పై విమర్శలు చేశారు. దళితులు, పేదవారిపై పెరుగుతున్న దాడులపై ఆయన తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. సమాజంలో సమానత్వం, న్యాయ ప్రకారం పాటించాల్సిందిగా రాహుల్ గాంధీ సూచించారు.
2025 నోబెల్ శాంతి బహుమతికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేరును పరిగణించనున్నారని వార్తలు వస్తున్నాయి. అక్టోబర్ 10న నార్వేలోని నోబెల్ ఇన్స్టిట్యూట్లో విజేత ప్రకటించబడుతుంది. ఈ బహుమతిని ఎవరు అందిస్తారో నిర్ణయించే 5 జడ్జిలు ఇప్పటికే ఎంపికయ్యారు. ట్రంప్ గత కొన్ని నెలల్లో ఎన్నో యుద్ధాలను ముగించానని తరచూ పేర్కొన్నారు. థాయిలాండ్, కంబోడియా మధ్య ఉద్రిక్తతల సమయంలో కంబోడియా ప్రధానమంత్రి హున్ మానెట్తో చర్చిస్తూ భారత్, పాకిస్తాన్ మధ్య సదరు సమస్యను గుర్తు చేశారు. డొనాల్డ్ ట్రంప్ 2025 నోబెల్ శాంతి బహుమతికి ఎంపిక అయ్యే అవకాశం ఇప్పుడు ప్రపంచ దృష్టి కేంద్రంగా ఉంది. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు రద్దవుతాయని చివరకు ఈటెల రాజేందర్ స్పష్టం చేశారు. బీసీ రిజర్వేషన్ల పేరిట డ్రామా ఆడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు పెట్టలేక మోసం చేసిందని విమర్శలు చేశారు. లీగల్గా చెల్లుబాటు కాకుండా, రాజ్యాంగబద్ధం కాకుండా ఉన్న విషయాన్ని తెలుసుకుని కూడా డ్రామా ఆడినట్లయిన వైనం ఉందని ఆయన చెప్పారు. మహారాష్ట్రలో స్థానిక ఎన్నికలు జరిగాక హైకోర్టు ఎన్నికలు రద్దు చేసిన ఉదాహరణను గుర్తు చేస్తూ బీసీ రిజర్వేషన్ల డ్రామాను రక్తి కట్టిన వారిలో రేవంత్ రెడ్డి ఉన్నారని వ్యాఖ్యానించారు. భారత్ ఆఫ్ఘనిస్తాన్తో పూర్తిస్థాయి దౌత్య సంబంధాలను పునరుద్ధరించింది. కాబూల్లోని టెక్నికల్ మిషన్ను రాయబార కార్యాలయంగా అప్గ్రేడ్ చేస్తామని విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ప్రకటించారు. ఆయనతో పాటు ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి ఆమీర్ ఖాన్ ముత్తాకి కూడా పాల్గొన్నారు. జయశంకర్ మాట్లాడుతూ భారత్ ఆఫ్ఘనిస్తాన్ సార్వభౌమత్వం, భౌగోళిక సమగ్రత, స్వతంత్రత పట్ల పూర్తిగా కట్టుబడి ఉందని చెప్పారు. అభివృద్ధి పురోగతిలో భారత్ లోతైన ఆసక్తి చూపుతూ ఇప్పటికే కొనసాగుతున్న ప్రాజెక్టులతో పాటు మరో 6 ప్రాజెక్టులు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. కోవిడ్ సమయంలో ఆఫ్ఘన్ ప్రజలకు భారతదేశం అందించిన వైద్య సహాయాన్ని గుర్తు చేసి సౌహార్ద సూచికగా 20 అంబులెన్స్ వాహనాలను, అధునాతన వైద్య పరికరాలు, వ్యాక్సిన్లు, క్యాన్సర్ మందులు కూడా అందించనున్నట్లు తెలిపారు. గత 4 ఏళ్ల క్రితం తాలిబాన్, ఆఫ్ఘన్ మధ్య యుద్ధం కారణంగా కాబూల్లోని ఎంబసీ స్థాయిని తగ్గించి చిన్న పట్టణాల్లోని కాన్సులేట్లను మూసివేసిన సంగతి గుర్తు చేశారు. ఇప్పుడు సంబంధాలు మళ్లీ పునరుద్ధరించబడ్డాయి.